అందరికీ నమస్కారము. తెల్ల జొన్నలతో లడ్డు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇంక ఇదైతే ఇబ్బంది ఏముండదు. ఇంకెవ్వరైనా తెలియని వాళ్ళు కూడా చేసుకునే అంత ఈజీగా ఉంటుంది. జొన్నలు అయితే ముందు మనం చిన్న మంట పైన లోపల వరకు వేగేటట్టు మంచిగా వేయించేసుకోవాలి. కలర్ కూడా మారిపోతుంది. ఎక్కువ మంట పెట్టకూడదు, చిన్న మంట పెట్టాలి. పేలాలు అస్సలు కానీయకూడదు వేగేటప్పుడు. పేలాలు కాకుండా ఉండాలంటే మనము పేలాల కోసం వేయించేటప్పుడేమో కొన్ని ఒక స్పూన్ ఒక స్పూన్ వేయించేసుకోవాలి. ఇంకా మళ్ళీ వేరే ప్రాసెస్ కూడా చేసుకోవాలి జొన్నలు పేలాల కోసం అయితే. ఇంకా ఇలా మామూలుగా పొడి జొన్నల్ని తీసేసుకొని ఇలా ఎక్కువ వేసి వేయించుకోవడం వల్ల పేలాలు కావు. పేలాలు కాకుండా ఉంటేనే లడ్డు టేస్ట్ వస్తుంది. ఎక్కువ పోయాలి జొన్నలు. చిన్న మంట మీద కొంచెం టైం అయితే పడుతుంది. లోపల వరకు వేగినాకనే మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి జొన్నలు. అలా వేయించేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనము మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇంకెప్పుడు మనము అంబలి, జావా, చపాతీ ఇలా పిల్లలకు కాకుండా చపాతీ చేయడం కూడా అందరికీ కష్టంగా ఉంటుంది. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది. జొన్నలు వాడిన వాళ్ళం అయిపోతాము. పిల్లలు పెద్దలు అందరు తినేలాగా ఉంటుంది. ఇంకా బెల్లం కూడా వాడతాం కాబట్టి ఇంకా చాలా మంచిది ఆరోగ్యానికి. కొంచెం జొన్నలు వేయించడమే టైం తీసుకుంటుంది కానీ చేయడము చాలా ఈజీ. ఇంక ఈ జొన్నలను మనము కొంచెం ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఓ జాలిబుట్టలో పోసినామంటే మళ్ళీ తొందరగా చల్లగా అయిపోతాయి. కొంచెం రవ్వలాగా గ్రైండర్కి వేసుకుంటేనేమో లడ్డు చుట్టడము కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా కొందరికి ఏంటంటే రవ్వలాగా ఉంటే లడ్డు బాగుంటుందిలే అని కొందరికి అలా ఇష్టంగా తింటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి అలా చేసేసుకోవచ్చు. కొంచెము మనం జొన్నలు తిప్పిన తర్వాత పౌడర్ అయినాక విలాచి బెల్లం వేసి మళ్ళీ తిప్పుకోవాలి. తగినంత స్వీట్ తినే వాళ్ళని బట్టి బెల్లం వేసి తిప్పేసుకోవచ్చు. ఈ పౌడర్ను మెత్తగా అంటే మెత్తగా చేసేసుకోవచ్చు. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం రవ్వ రవ్వలాగా అంటే రవ్వ రవ్వలాగా చేసేసుకోవచ్చు. ఇదైతే మేము రెండుసార్లు రెండు రకాలు చేసాము. ఇది ముందేమో రవ్వలాగా తిప్పేసాము బెల్లం వేసి, తర్వాత మళ్ళీ ఒకసారి కొన్ని జొన్నలు పోసేసి మెత్తగా పౌడర్ లాగా చేసేసాము. మెత్తగా చేసిందేమో మనకు లడ్డు చుట్టడానికి ఈజీగా వస్తుంది. ఇలా కొంచెం రవ్వలాగా ఉన్నదేమో గట్టిగా నొక్కి చుట్టవలసి వస్తుంది. ఇలా మనకి ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాలు నెయ్యిలో వేంపేసి పక్కకు పెట్టేసుకోవాలి. రవ్వలో పోసేసి మంచిగా అంతా కలిపేసి పక్కన పెట్టి కొంచెం నెయ్యి మనము గిన్నెలో పోసేసుకొని వేడి పెట్టేసుకోవాలి. వేడి నెయ్యి మనము మళ్ళీ ఇందులో ఈ పిండి లాగా పట్టిన దాంట్లో కానీ రవ్వలాగా పట్టిన దాంట్లో కానీ మనం ఆ నెయ్యిని పోసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మంచిగా ఉండకొచ్చేస్తాయి. ఇలా మనము ముద్దకొచ్చేలాగా నెయ్యి పోసుకుంటూ కలిపితే వేడి నెయ్యి పోయడం వల్ల బెల్లం కూడా కొంచెం జిగురు వస్తుంది, మంచిగా లడ్డు చుట్టడానికి ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇలా కొన్ని రవ్వలాగా బట్టి చేసేసాము, కొన్ని మెత్తటి పౌడర్ బట్టి చేసేసాము. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా చేసేసుకోవచ్చు. ఈ జొన్న లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ముందుగా అలా చేసిన లడ్డు ఉండనేమో రవ్వలాగా పట్టింది. ఈ వెనక సిరి చేసేదేమో ఇప్పుడు చేసేదేమో మనము పిండిలాగా కొంచెం మెత్తగా పౌడర్ పట్టి చేసేసాము. కొంచెం పెద్ద లడ్డు చుట్టడానికి ఈజీగా అయిపోయింది. టేస్టీ టేస్టీ మనకు తెల్ల జొన్నలతో లడ్డు రెడీ అయిపోయింది. చాలా హెల్దీ, పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినేలాగుంటే ఇంకా ఈ జొన్నలను అయితే ఎప్పుడు మర్చిపోకుండా.